బిజెపి వాయిదా తీర్మానంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజశేఖరచారి అందిస్తారు. చారి, చెప్పండి.
Thank you Bharati. ఈ రోజు అసెంబ్లీలో బీజేపీ పార్టీ తరఫున ఏదైతే ఆదిలాబాద్ సంబంధించినటువంటి సోయాబీన్ రైతులకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఆ వాయిదా తీర్మానం కోసం అసెంబ్లీ సెక్రటరీకి కూడా నిన్న అలాగే మొన్న కూడా ఒక వాయిదా తీర్మానాన్ని ఇవ్వడం జరిగింది. బీజేపీ బీజేఎల్పీ ఉప నేత పాయల్ శంకర్ ఆధ్వర్యంలో ఈ వాయిదా తీర్మానాన్ని సెక్రటరీకి ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈ రోజు జీరో అవర్స్ లో కావచ్చు వాయిదా తీర్మానం ప్రవేశపెట్టి ఆదిలాబాద్ సంబంధించినటువంటి ఎవరైతే సోయాబీన్ రైతులు బాధితులు ఉన్నారో వాళ్ళ గురించి చర్చ కొనసాగించాలని చెప్పేసి పాయల్ పాయల్ శంకర్ చెప్పడం జరిగింది. దాదాపుగా ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై నాలుగు వేల మంది రైతులు సోయాబీన్ రైతులు ఉంటే డెబ్బై రెండు వేల ఎకరాల్లో ఈ సోయాబీన్ పంటను పండించడం జరిగింది. మొత్తంగా ఈ సోయాబీన్ సంబంధించినటువంటి దాదాపుగా నాలుగు లక్షల అరవై రెండు వేల క్వింటాల సోయాబీన్ ఈ ఆదిలాబాద్ జిల్లాలో పండించడం జరిగిందని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. కానీ రైతులు మాత్రం ప్రభుత్వం లెక్కలు కాకుండా నిజాన్ని నిజంలో చూస్తుంటే వాస్తవంగా కూడా ఈ నాలుగు లక్షల ఇరవై డెబ్బై వేలు కాకుండా దాదాపుగా ఐదు లక్షల ముప్పై రెండు వేల క్వింటాల సంబంధించిన సోయాబీన్ పంట పండిందని చెప్పేసి రైతులు చెప్తున్నట్టు సందర్భం. అయితే ప్రభుత్వం ఒక మద్దతు ధర ఇచ్చింది, ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు క్వింటాల్కు మద్దతు ధర ప్రకటించింది. ఈ మద్దతు ధరతోనే ఒక లక్ష అరవై రెండు వేల క్వింటాల సోయాబీన్ రైతుల నుంచి కొనడం జరిగింది. ఇక మిగిలిన కొంత అంటే ఒక ఇరవై వేల క్వింటాల వరకు కొంతమంది రైతులు అంటే ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడం వల్ల కావచ్చు, అలాగే మద్దతు ధర అంటే కొనుగోలు సెంటర్ లేకపో లేకపోవడం వల్ల కూడా కావచ్చు, ఒక ఇరవై వేల క్వింటాల వరకు ప్రైవేట్ పర అంటే ప్రైవేట్ వ్యక్తులకు ఈ రైతులు అమ్ముకోవడం జరిగింది. మిగిలిన రెండు వేల ఎనభై రెండు రెండు లక్షల ఎనభై వేల క్వింటాల ఏదైతే సోయాబీన్ ఉందో అది అలాగే ఉంది. కాబట్టి ఈ మిగిలిన సోయాబీన్ పంటను కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి పాయల్ శంకర్ ఆ అసెంబ్లీ సెక్రటరీకి ఒక వాయిదా తీర్మానం జరిగింది. ఎందుకంటే మిగిలిన పంట ఏదైతే ఉందో కొనుగోలు చేయడంలో లేటు కావచ్చు, అలాగే ఈ సంవత్సరం వర్షాలు కూడా భారీ ఎత్తున ఎక్కువ కురిసాయి కాబట్టి పంట యొక్క రంగు మారిపోయింది కాబట్టి మరీ లేట్ చేస్తే పంట తీవ్రంగా కొనడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వెంటనే ఈ కొనుగోలు చేయాలని చెప్పేసి రైతుల తరఫున పాయల్ శంకర్ ఇవ్వడం జరిగింది. ఇక మరొక వైపు ఈ దీనికి సంబంధించినటువంటి పంటను నాఫెడ్ నాఫెడ్ అంటే జాతీయ జాతీయ అంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి నాఫెడ్ ఏదైతే ఉందో నేషనల్ ఫెడరేషన్ అంటారు, నేషనల్ కోఆపరేటివ్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఆ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఆ దాని ఆ సంస్థ పైన ఒత్తిడి తెచ్చి ఈ సోయాబీన్ పంటను కొనుగోలు చేయాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అసెంబ్లీకి వాయిదా తీర్మానం ఇవ్వడం జరిగింది. ఒకవేళ జాతీయ సంస్థ అయినటువంటి నాఫెడ్ కొనకపోతే రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో మార్కెట్ అంటారు, అంటే మార్కెటింగ్ ఫెడరేషన్, ఇది స్టేట్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఈ పంటను కొనుగోలు చేసి సోయాబీన్ సంబంధించినటువంటి రైతులను ఆదుకోవాలని చేసి చెప్పేసి పాయల్ శంకర్ సెక్రటరీకి ఒక వాయిదా తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ వాయిదా తీర్మానం కూడా ఇప్పుడు అసెంబ్లీలో జీరో అవర్స్ కావచ్చు, మిగతా ఖాళీగా ఉన్న టైంలో స్పీకర్ ఈ వాయిదా తీర్మానాన్ని చదవడం జరుగుతుంది. చదివిన తర్వాత దానిని తీర్మానం అంటే చర్చకు ఆ అనుమతిస్తారా లేకపోతే అనుమతి ఇవ్వరా, ఎందుకంటే ఇచ్చిన తీర్మానాన్ని కంపల్సరీ స్పీకర్ చదవాల్సి ఉంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో అసెంబ్లీలో ఆ శాసనసభలో ఇచ్చిన తీర్మానాన్ని చదివి దీనికి డిస్కషన్ పెడతారా పెట్టారనేది ఆ వేచి చూడాల్సి ఉంటుంది. కాబట్టి మొత్తంగా ఈ సోయాబీన్ సంబంధించినటువంటి పంట ఏదైతే నష్టపోతుంది కాబట్టి దీనిని రైతులు ఆదుకొని ఈ పంటను పూర్తి స్థాయిలో అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరైనా సరే ఒకరు తీసుకొని సోయాబీన్ రైతు ఆదిలాబాద్ సంబంధించిన రైతులను ఆదుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. గతంలో రెండు రోజుల క్రితం చూసాము, అసెంబ్లీ ముట్టడి కూడా వాళ్ళు రావడం జరిగింది. స్పీకర్ని కలుస్తాము లేదంటే వ్యవసాయ శాఖ మంత్రి కలుస్తామని చెప్పేసి వాళ్ళు కూడా అసెంబ్లీకి ముట్టడికి వచ్చిన నేపథ్యంలో కూడా వాళ్ళని అలౌ చేయకుండా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తర్వాత వాళ్ళను విడిచిపెట్టడం జరిగింది. కాబట్టి సోయాబీన్ రైతులు ఆదిలాబాద్ లో చాలా నష్టపోతున్నారు. కాబట్టి దానికి సంబంధించిన ఈ రోజు వాయిదా తీర్మానం డిస్కషన్ పెట్టి రైతులను ఆదుకోవాలని చెప్పేసి పాయల్ శంకర్ చెప్తున్న సందర్భం చూడాలి, అది చర్చకు వస్తుందా రాలేదో చూడాలి. భారతి.
Right Chari, thanks for the update.